మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పోచారం మున్సిపాలిటీ పరిధి కురముల గ్రామ పరిధిలోని సుప్రభాత్ కాలనీ వెంచర్ వన్లో ఎంగిలిపూల బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇట్టి వేడుకలలో కాలనీ మహిళామణులు, యువతీ యువకులు అత్యంత ఉత్సాహంగా పాల్గొని రాత్రి సుమారు పది గంటల వరకు వర్షంలో తడుస్తూ కూడా ఆటపాటలతో బతుకమ్మ పండుగ జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో colony president Bangari Rajaiah, vice president Umapathi Reddy, general secretary Bahadur, committee సభ్యులు లక్ష్మీనారాయణ, రాజనర్సు, చుక్కల నర్సయ్య, శ్రీనివాస్, కాలనీ ప్రముఖులు మన్యం సంజీవరెడ్డి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గణేశ్వర నిన్ను ఉయ్యాలో, చిత్తంబులో నిలిపి ఉయ్యాలో, మాదేవి నిన్ను గొలుతు ఉయ్యాలో, మల్లె పూల తోడ ఉయ్యాలో, మాదేవి నిన్ను గొలుతు ఉయ్యాలో, మల్లె పూల తోడ ఉయ్యాలో, సంపంగి పూలతో ఉయ్యాలో, ఇంపుగా పూజింతు ఉయ్యాలో, సంపంగి పూలతో ఉయ్యాలో, ఇంపుగా పూజింతు ఉయ్యాలో, నక్క చెన్నయ్యని ఉయ్యాలో, నామంబు గలవాడు ఉయ్యాలో, భువనగిరి గ్రామాన ఉయ్యాలో, జరిగిన ఈ వింత ఉయ్యాలో, జరిగిన ఈ వింత ఉయ్యాలో, జాడ చెప్పదే ఎంత ఉయ్యాలో, అతనికి సంతానం ఉయ్యాలో అంత ఇంతో గలదు ఉయ్యాలో. ఇద్దరు పుత్రులు ఉయ్యాలో, ఇద్దరు పుత్రికలు ఉయ్యాలో. పంద్రాగస్టాని ఉయ్యాలో పండుగొచ్చిందమ్మ ఉయ్యాలో. పంద్రాగస్టాని ఉయ్యాలో పండుగొచ్చిందమ్మ ఉయ్యాలో. స్వాతంత్ర దినమని ఉయ్యాలో సంతోషముతోటి ఉయ్యాలో. స్వాతంత్ర దినమని ఉయ్యాలో సంతోషముతోటి ఉయ్యాలో. నాయన అంటే ఉయ్యాలో నరికి చంపుతనాని ఉయ్యాలో. నాయనకు అమ్మకు ఉయ్యాలో అక్కలేదని చెప్పు ఉయ్యాలో. నాన్నకు అమ్మకు ఉయ్యాలో అక్కలేదని చెప్పు ఉయ్యాలో. అక్కలేదని ఉయ్యాలో దుఃఖించవలదని ఉయ్యాలో. అక్కలేదని ఉయ్యాలో దుఃఖించవలదని ఉయ్యాలో. అంతలో రౌడీలు ఉయ్యాలో అక్కడికి వచ్చిరి ఉయ్యాలో. ఎడమ జేబులున్న ఉయ్యాలో ఎర్ర దస్తిని తీసి ఉయ్యాలో. కఠినంబుగా వాడు ఉయ్యాలో కళ్ళకు బిగించే ఉయ్యాలో.
గౌరమ్మ
దేవదారి గొల్ల కింద గౌరమ్మ ఏడాదికొకసారి గౌరమ్మ. పసుపుల పుట్టే గౌరమ్మ, పసుపుల పెరిగే గౌరమ్మ, పసుపుల వసంతమాడంగా తీగలు తీగలు తిరగంగా తిరుమలి బొట్లు పెట్టంగా ఆ కోలలి కోలలే గౌరమ్మ, దేవదారి కోలలే గౌరమ్మ. దేవదారి కోల కింద గౌరమ్మ ఏడాదికొకసారి గౌరమ్మ. కుంకుమల పుట్టే గౌరమ్మ, కుంకుమల పెరిగే గౌరమ్మ, కుంకుమల వసంతమాడంగా తీగలు తీగలు తిరగంగా తిరుమలి ముట్టు పెట్టంగా ఆ కోలలి కోలలే గౌరమ్మ, దేవదారి కోలలే గౌరమ్మ. దేవదారి కోల కింద గౌరమ్మ ఏడాదికొకసారి గౌరమ్మ. కూసుండే పీఠాలిద్దు, కుంకుమ కాయాలిద్దు, శ్రీరాలిద్దు, సారాలిద్దు.